కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ పదవుల భర్తీ ప్రక్రియ పూర్తయింది. ఇక రాజ్యసభ సీటు చుట్టూనే రాజకీయం నడుస్తుంది. విజయసాయిరెడ్డి రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత ఆ సీటు బీజేపీకి వెళ్తుందని, అలానే కూటమి మధ్య పంపిణీలో భాగంగా ఎమ్మెల్సీ సీట్ల సర్దుబాటు కూడా జరుగుతుందనేటువంటి చర్చ జరిగింది. కానీ ఎమ్మెల్సీ సీట్లపైన క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు ఆ రాజ్యసభ స్థానం ఎవరికి దక్కబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు Analyst Lalith Kumar గారు ఉన్నారు. లలిత్ కుమార్ గారు నమస్కారం.
నమస్తే.
రాజ్యసభ సీటు చాలా ముఖ్యమైంది. మొన్న ఎవరు ఊహించలేదు, 3 సీట్లు రాజీనామా చేస్తే సడన్గా బీజేపీకి ఒకటి ఇచ్చారు. బీసీ కృష్ణయ్య పార్టీ మారి మళ్ళీ ఆయన రాజ్యసభకు రిప్రజెంట్ చేశారు.
అవును. హ్మ్.
ఈసారి బీజేపీ అభ్యర్థిగా.
హ్మ్.
సో ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేయగానే బీజేపీకి ఆ సీటు వెళ్ళిపోతుంది. అసెంబ్లీలో అంటే శాసన మండలిలో అయితే బీజేపీ షేర్కి రాదు. 4+3 1 అనేటువంటి ఈక్వేషన్లో జనసేన టీడీపీ పంచుకుంటుంది అనుకున్నాం.
అవును.
కానీ బీజేపీ కూడా సడన్గా లాస్ట్ మినిట్లో ఒకరు తీసేసుకుంది.
ఎంటర్ అయింది, తీసేసుకుంది.
రాజ్యసభ సీటు ఎవరికి ఇస్తారు ఇప్పుడు?
రాజ్యసభ సీటు బీజేపీ కోటాలో ఉంటుందన్నారు కాబట్టి మనకు ఆంధ్రప్రదేశ్లో గతంలో జీవీఎల్ నరసింహారావు గారు ఉన్నారు వైజాగ్ నుంచి. ఆయన గత 5 సంవత్సరాలు
అంతకుముందు యూపీ నుంచి రిప్రజెంట్ చేశారు ఆయన.
అంతకుముందు కూడా యూపీ నుంచి రిప్రజెంట్ చేశాడు.
యూపీ నుంచి
ఇప్పుడు అలాంటి వ్యక్తులు ఉన్నారంటే కనుక మనకు బీజేపీలో చేతి వేళ్ల మీద లెక్క పెట్టచ్చు మనం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అధ్యక్షురాలుగా పురంధరేశ్వరి గారు ఉన్నారు. ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉన్నారు.
కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా.
ఇప్పుడు జీవీఎల్ నరసింహారావు గారు సామాజిక వర్గం ఏంటో నాకు తెలియదు, కానీ సోము వీర్రాజు గారు ఇక్కడ ఎమ్మెల్సీగా కాపు కమ్యూనిటీకి ఇచ్చారు. రాయలసీమ నుంచి ఒక రెడ్డి కమ్యూనిటీకి రాజ్యసభ ఇచ్చే అవకాశం ఉంటుంది. అది కిరణ్ కుమార్ రెడ్డి గారు తీసుకుంటారా? ఒక ముఖ్యమంత్రిగా చేసిన స్థాయిలో చేసిన వ్యక్తి తీసుకోరా? ఎందుకంటే బీజేపీకి రాయలసీమలో కూడా ఒక లీడర్ అవసరం.
అవును అవును
ఇప్పుడు ఆంధ్ర సైడ్కి వచ్చి సోము వీర్రాజుకి ఇక్కడ ఎమ్మెల్సీ ఇచ్చేశాడు కాబట్టి మనకు రాయలసీమలో అంత కాన్సన్ట్రేషన్ లేదు.
అవును.
కాబట్టి ఈ రాజ్యసభ సీటు మనకు రాయలసీమకు పోయే అవకాశం ఉంటుంది.
ఓకే
కాబట్టి ఒకవేళ కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదా వీళ్ళు ఏదైనా లాబింగ్ చేసుకుంటే కనుక ఒకవేళ జీవీఎల్ నరసింహారావుకే మళ్ళీ రాజ్యసభ సీటు అని ఏదైనా చిన్న లీక్ వచ్చినా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ మన టీడీపీ కార్యకర్తలు ఇల్లు ఒప్పుకోరు.
ఓకే.
ఎందుకంటే సోము వీర్రాజు, జీవీఎల్ నరసింహారావు వీళ్ళంతా ఒక బ్యాచ్.
వీళ్ళంతా గతంలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా, అమరావతికి వ్యతిరేకంగా, మూడు రాజధానులకు అనుకూలంగా చాలా విషయాలు నడిపారు, వ్యవహరించారు, ఏం మాట్లాడారు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడే మనకు సోమవీర్రాజు విషయంలోనే ఆంధ్రప్రదేశ్లో ఒక టీడీపీ కార్యకర్తలే కాకుండా చంద్రబాబు నాయుడిని, కూటమిని ఎవరైతే సపోర్ట్ చేసిన ప్రజలైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సోమవీర్రాజును ఏ విధంగా ఎంపికను ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారో అదేవిధంగా రేపు జీవీఎల్ నరసింహారావు అంటే మాత్రం వ్యతిరేకిస్తారు.
చేశారు.
దానికి నష్టపోయేది బీజేపీ కంటే చంద్రబాబు నాయుడు, తెలుగుదేశము అండ్ జనసేన కూడా.
తెలుగుదేశం,
రేపు pawan kalyan కూడా క్వశ్చన్ చేస్తారు, ఎందుకంటే బీజేపీలో ఫస్ట్ పార్ట్నర్ ఆయనే pawan kalyan, జనసేన పార్టీ.
అవును.
కాబట్టి ఈక్వేషన్స్లో నాకు కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఒకవేళ కాదంటే వైసీపీ నుంచి రాయలసీమకు సంబంధించిన ఒక కీలకమైన నేతను బీజేపీలోకి తీసుకొని రాజ్యసభ సీట్ ఇచ్చే,
అంత అవసరం ఉందా ఇప్పుడు బీజేపీకి అక్కడ రాయలసీమలో తెచ్చుకుని ఇచ్చుకుని అంటే జనం నమ్ముతారు అది? వీళ్ళు వీళ్ళు పదవులు పంచుకుంటే ఇష్టం వచ్చినట్టుగా.
అంటే ఎట్లుంటుందంటే ఇది రాజకీయాల్లో బీజేపీ సౌత్ ఇండియా ప్లాన్లో భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈక్వేషన్ చేసుకుంటూ వస్తుంది. వీళ్లకు రాయలసీమ ప్రాంతం నుంచి ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కీలక నేత ఒకరు కావాలి.
ఓకే.
ఆ కీలక నేత ఎంటైర్ రాయలసీమను మానిటరింగ్ చేయగల శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు,
ఎవరున్నారు అలాంటి వాళ్ళు, పార్టీ మారదగిన వాళ్ళు?
చెప్తాను, ఆర్థికంగా బలమైన వాడు. ఆ వ్యక్తిని ఒక అతన్ని చూజ్ చేస్తున్నారు, వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిని.
ఓకే ఓకే.
ఆ వ్యక్తిని బీజేపీలోకి తీసుకొని రాజ్యసభ కట్టబెట్టాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అలానే ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు లాస్ట్ టైం టీజీ వెంకటేష్ గారు ఉన్నారు, ఇప్పుడు సీఎం రమేష్ గారు అంటే ఆల్రెడీ ఎంపీగా కంటెస్ట్ చేశాడు, అక్కడి నుంచి ఆయన అనకాపల్లి నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి సరిపోయింది. రాజ్యసభ నుంచి వచ్చిన బ్యాచే కదా వీళ్ళందరూ.
అవును అవును అవును
టీజీ వెంకటేష్ గారు ఉన్నారు, బీజేపీనే కదా, ఇంకా ఆయన ఖాళీగానే ఉన్నారు కదా. ఈయన మొన్న ఎలక్షన్స్లో పోటీ చేసి రాజంపేటలో ఓడిపోయాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన ఖాళీగా ఉన్నారు. తిరుపతి ఎంపీగా పోటీ చేసిన ఆయన కూడా ఖాళీగా ఉన్నారు. కాకపోతే ఆయన కూడా అదే వైసీపీ నుంచి వచ్చాడు, గూడూరు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి వచ్చాడు, వరప్రసాద్ గారు, ఆయన కూడా ఖాళీగా ఉన్నారు.
అవును అవును.
ఇంక వీళ్ళు కాకుండా ఇంకొకరిని ఎవరిని డంప్ చేస్తారు?
నో ఇక్కడ ఏంటంటే వీళ్ళంతా వీళ్ళ సామాజిక వర్గాలు వేరు. ఒక కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసేస్తే వీళ్ళ సామాజిక వర్గాలు అంతా వేరు.
ఓకే.
కానీ రాయలసీమకు బీజేపీకి ఇప్పుడు ఏం కావాలంటే రాయలసీమ నుంచి బలమైన ఆర్థిక పరిపుష్టి కలిగిన నేత ప్లస్ రాయలసీమలో మొత్తం అన్ని జిల్లాలను కంట్రోల్ చేయగలిగే నేత,
కంట్రోల్ చేయగలిగే కెపాసిటీ.
ప్రస్తుతం వైసీపీలో ఉన్నాడు.
ఓకే, ఎవరా వ్యక్తి?
ఆ వైసీపీలో ఉన్న నేత ఇంతవరకు అరెస్ట్ జరగలేదు. అది దీని కారణంగానే ఆ అరెస్ట్ ఆగుతుంది
ఓకే.
అనే విషయము పబ్లిక్లో టాక్లో ఉంది.
ఓకే.
అతని అరెస్ట్ ఎందుకు జరగలేదంటే ఇదే రీజన్. ఆ బలమైన నేతని బీజేపీలోకి తీసుకురావాలి.
ఎవరా వ్యక్తి? ఏమన్నా హింట్ ఏమన్నా ఉందా?
ఆయన చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, మీకు అర్థమై ఉంటుంది.
ఓకే.
చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి.
ఓకే.
ఆ వ్యక్తిని తీసుకోవడానికి బీజేపీ పావులు కలుపుతూ ఉంది. అందుకే ఆయనకు సంబంధించిన వ్యవహారాలు, ఇతరత్ర కొన్ని కబ్జాలకు సంబంధించినట్టు ఇవన్నీ కూడా వాటి మీద కూడా ఎంక్వైరీ కూడా ఊరికి సిట్
అంటే ఆయన ప్రజెంట్ పొజిషన్లో ఉన్న ఆయన, పొజిషన్ ఓడిపోయిన ఆయన,
పొజిషన్లో ఉన్న వ్యక్తి జిల్లా
పొజిషన్లో ఉన్న వ్యక్తిని మళ్ళీ తీసుకొచ్చి రాజ్యసభకు తీసుకొస్తే
అంటే వైసీపీ నుంచి తీసుకుంటారు. తీసుకొని అది ఇంకా వాళ్ళు రిజైన్ చేసి ఇది చేసుకుంటారా ఏం చేసుకుంటారా, ఎందుకంటే ఇతనికి ఈ ప్రొటెక్షన్ కావాలి. వాళ్లకు రెడ్డి
లేదా మళ్ళీ మళ్ళీ విజయసాయి రెడ్డి గారు లాస్ట్ మినిట్లో బీజేపీ నుంచి నేను ఉన్నానని వచ్చేస్తారా?
ఆయన రానని చెప్పాడు కదా. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు ఇప్పట్లో వచ్చే
ఏమో మొన్న ఉపరాష్ట్రపతి వస్తే ఆయన వెళ్ళి ఆయన ఇన్వైట్ చేసిన పూల బొకే ఇచ్చి మరి.
అంటే వాళ్ళ పరిచయాలు, గతంలో ఢిల్లీలో మంచి సర్కిల్ ఉన్న వ్యక్తి, మొన్నటి వరకు గత 5 ఏళ్ళుగా ఆయనే ఉన్నాడు విజయసాయి రెడ్డి గారు. ఆయన కూడా రేపు ఏపీసీఐడి వాళ్ళ విచారణ కూడా హాజరు కావాలి కాకినాడ సెజ్జుకు పోర్టుకు సంబంధించిన వ్యవహారంలో.
హాజరు కావాలి. అవును అవును.
కాబట్టి ఆయన అంత ఫ్రీగా లేడు ఇప్పుడు. ఇంకా ఆయనకు సంబంధించినట్టు చాలా వ్యవహారాలు, కేసులు, ఎంక్వైరీలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన నేను రాజకీయాల్లో నుంచి దూరంగా ఉంటున్నాను ప్రకటించేశాడు.
సో రా
ఇప్పటికిప్పుడు వచ్చి నేను బీజేపీ తరఫున ఉన్నానంటే అంటాడని మనం అనుకోలేము. కానీ బీజేపీకి మాత్రం విజయసాయి రెడ్డి గారు ప్రజల్లో ఉండే వ్యక్తి, ప్రజాబలం కలిగిన వ్యక్తి కాదు.
ఓకే.
అతను ఏదన్నా మెంటార్గా పనికొస్తాడు తప్పితే, మానిటరింగ్ చేయడానికి ఉపయోగపడతాడు తప్పితే, లాబింగ్ చేయడానికి ఉపయోగపడతాడు తప్పితే, ఫీల్డ్లో ఒక నాయకుడుగా ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి ఒక వ్యవస్థ కలిగి ఉన్న వ్యక్తి కాదు. నేను చెప్పే వ్యక్తి.
సో ఇప్పుడు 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 అసలు ఈ ఈక్వేషన్స్ అన్నీ చూసిన తర్వాత జీవీఎల్ నరసింహారావు గారికి ఇంకా ఇచ్చే అవకాశం లేదు అనుకుంటే, లేదా కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా కాదు అనుకుంటే, టీడీపీ ఆల్రెడీ ఎమ్మెల్సీ సీటు త్యాగం చేసినట్టే లెక్క వస్తుంది కదా.
అవును,
రాజ్యసభ సీటు మళ్ళీ టీడీపీ వెనక్కి అడగడానికి అవకాశం ఏమైనా ఉంటుందా?
రాజ్యసభ సీటు ఎందుకు
టీడీపీ నుంచి చాలామంది ఉన్నారు కదా యాస్పిరెంట్స్.
ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడున్న బీజేపీలో ఉన్న వాళ్ళంతా టీడీపీ వాళ్ళే, ఎంపీలుగా ఇల్లంటే ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే.
అవును అవును.
ఇక్కడ మెయిన్ ఏంటంటే బీజేపీ కావాల్సింది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కీలకమైన ఒక నేత కావాలి.
సో అందుకని పెండింగ్ పెట్టారు అనుకోవాలి.
అందుకు పెండింగ్ పెట్టుకొని ఉన్నారు.
ఓకే
ఆ నేతతో డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ నేత వెనకాల ఈ చర్చల్లో కూడా పవన్ కళ్యాణ్కు సంబంధించిన లాబింగ్ కూడా జరుగుతూ ఉంది.
ఓకే ఓకే.
అందుకే అతని కేసులు కూడా నత్తనడక నడుస్తూ ఉన్నాయి.
ఈ ఈక్వేషన్స్లో భవిష్యత్తులో ఎట్లుండి ఎట్లొస్తుందో, ఆ వ్యక్తి బీజేపీలో చేరితే జనసేనకు కూడా బలమవుతుంది రాయలసీమలో, రెడ్డి సామాజిక వర్గాన్ని సంబంధించిన బలం కూడా కావాలి జనసేనకి అనే ఉద్దేశంతో ఈ సైకిల్ అట్లా తిరుగుతూ ఉంది.
Advantage.
ఏదో ఒక రోజు ఆ బాలు వైసీపీ కోర్టు నుంచి ఎగిరి బీజేపీ కోర్టులో పడుతుంది.
Right.
ఆ బాలు విసిరేది దాని వెనుకల తతంగం మంది నడిపించేది pawan kalyan నడిపిస్తుంటాడు.
ఓకే, సో ఎన్ని రోజులు వెయిట్ చేయాలి దీనికి?
అది కేశవ్ గారు. అదే మనము ఆ క్లైమాక్స్ ఇప్పుడు మన సోమవీర్రాజు గారిది చివరి సమయంలో 10 నిమిషాల్లో ఎట్లయితే నామినేషన్ వేశాడో ఇది కూడా అలాగే జరుగుతుంది.
అలాగే జరుగుతుంది. Right right, thank you Lalit గారు. ఇది రాజ్యసభ సీటు భర్తీకి సంబంధించి కూటమి మధ్య సీట్ల పంపకాల విషయంలో ఎమ్మెల్సీ సీట్లలో క్లారిటీ వచ్చింది. ఇక రాజ్యసభ సీటు బీజేపీ తన కోసమే ఉంచుకుంది. ఒక కీలకమైనటువంటి నేతతో లాబింగ్ జరుగుతుంది. ఏ క్షణంలో అయినా కానీ అక్కడ భర్తీ జరగవచ్చు. ఇక ఆస్పిరెంట్స్ లిస్టులో చాలామంది కనిపిస్తున్నారు. జీవీఎల్ నరసింహారావు రెడ్డి దగ్గర నుంచి కిరణ్ కుమార్ రెడ్డి వరకు కనిపిస్తున్నారు. వీళ్ళందరికంటే కూడా రాయలసీమలో పట్టు పెంచుకోవాలంటే ఆ కీలక నేతని బీజేపీలోకి రప్పించాల్సిందేనని అధిష్టానం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా, దీని వెనక ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా సపోర్ట్ చేస్తున్నట్టుగా విశ్లేషిస్తున్నారు లలిత్ కుమార్ గారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.